హాయ్ గాయ్స్, అనుకోకుండా మన దగ్గరికి అనుకోకుండా ఒక ఎనిమిది మొబైల్స్ అయితే లేటెస్ట్ మోడల్స్ వచ్చాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, దీని యొక్క జీబీ ఏమి, ప్రైస్ ఏమనేది ఒక్కసారి చెప్తాను. త్వరగా లేట్ లేకుండా త్వరగా అయిపోకూడదాం. Vivo V40 8 GB RAM 128 GB రెండు మొబైల్స్ జస్ట్ మనకి 1 ఆర్ 2 మంత్స్ కూడా కంప్లీట్ కాని మొబైల్స్ అయితే వచ్చేసాయి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 25,500 రూపాయలు మాత్రమే. చిన్న డెంట్ కూడా లేవు. ఫుల్ కిట్ అవైలబుల్ ఉన్నాయి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పర్పుల్ ఉంది, బ్లూ కలర్ ఉంది. ఇలాంటి మరిన్ని మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన పేజ్ని అయితే ఫాలో కాండి. అలాగే Vivo V40e 8 GB RAM 128 GB just అంటే జస్ట్ మనకి వన్ అవర్ కూడా కాలేదు. మన కస్టమర్ అయితే వన్ అవర్ బ్యాకే తీసుకున్నాడు, మనకి వెంటనే ఇచ్చేసి వెళ్ళిపోయాడు. టైమింగ్ కూడా చూడండి, 7:39కి తీసుకున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి మనకి 8:30 అవుతుంది. వన్ అవర్ మొబైల్ మాత్రమే వివో V40e. ఇంకా సిమ్ కూడా వేయలేదు దీంట్లో. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఆన్లైన్లో 27,000 రూపాయలు ఉంటుంది. కానీ మన దగ్గర వచ్చేసి 5,000 రూపాయలు డిస్కౌంట్ వచ్చేసింది. 22,000 రూపాయలకైతే ఇవ్వడం అయితే సిద్ధమైపోయాము. జస్ట్ మనకి వన్ అవర్ మొబైల్ మాత్రమే వివో V40e. అలాగే Vivo V29 12 GB RAM 256 GB మనకు వచ్చేసి కేవలం 19,999 రూపాయలకి. ఇంకా వారంటీ ఉన్న మొబైల్, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. Vivo V29 12 GB RAM 256 GB కేవలం మనకు వచ్చేసి 19,999 రూపాయలు మాత్రమే. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది, మిస్ కావద్దండి. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. OnePlus Nord 3 16 GB RAM 256 GB just మనకి 4 మంత్స్ మొబైల్. ఈ మొబైల్ వచ్చేసి బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. 18,000 రూపీస్కి అయితే అవైలబుల్ ఉంది, 18,000 రూపాయలకి. ఇది కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. 100 వాట్ ఛార్జర్ వస్తుంది. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. ఇన్ఫింగర్ డిస్ప్లే, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఎవరికైనా కావాలనుకుంటే మన Dhone Umar mobiles రాగలరు, తీసుకోగలరు, ఎక్స్చేంజ్ కూడా చేసుకోగలరు. Oppo F27 Pro Plus 8 GB RAM 128 ఉంది, 8 GB RAM 256 ఉంది. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. కేవలం 18,500 రూపాయలకి వచ్చేసి మనకి 8 2 128 GB, 19,500 రూపాయలకి 8 256 GB రెండు మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వన్ మంత్ ఒకటి ఉంది, ఒకటి వచ్చేసి 3 మంత్స్ ఉంది. రెండు మొబైల్స్ చాలా బ్రాండ్ న్యూ కండిషన్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. Redmi Note 12 Pro Plus 7,500 రూపాయలు మాత్రమే. మమ్మ, ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నారు, 8 GB RAM 256 అని చెప్పి డౌట్ రావచ్చు. కాస్త అనుకోకుండా ఇక్కడ ఫ్రంట్లో చిన్న డెంట్ అయితే ఉంది. ఆ డెంట్ ఉండడం వల్ల మనమైతే 7,500 రూపాయలకి అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరెన్నో మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన పేజీని ఫాలో కాండి. మరెన్నో అప్డేట్స్ వస్తుంటాయి. ఫస్ట్ కాల్ చేసి మన ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే చాలామంది బాధపడుతున్నారు. టెక్స్ట్ మెసేజ్ చేయండి ఫలాని మొబైల్ అని చెప్పి. మేమైతే కాల్ బ్యాక్ చేస్తున్నాం. ఒకసారి రెండు సార్లు ఒకసారి పెట్టి చూడండి మీరు. కంపల్సరీ కాల్ బ్యాక్ అయితే చేస్తున్నాం. ఒకవేళ కాల్ బ్యాక్ చేయని ఎడల టెక్స్ట్ మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా. ఇలాంటి మరెన్నో మొబైల్స్ అయితే మన దగ్గర వస్తుంటాయి, వెళ్తుంటాయి. మన పేజ్ని ఫాలో కాండి. మీకు నచ్చిన మొబైల్ తీసుకోండి.
అలాగే మీ దగ్గర కూడా ఏదైనా పాత మొబైల్ ఉంది, బోరు కొట్టిన మొబైల్ ఎక్స్చేంజ్ చేయాలి, లేదంటే ఏదైనా మంచి రేట్కి తీసుకుంటారా లేదా అని చెప్పి టెక్స్ట్ మెసేజ్లో జస్ట్ పలానా మొబైల్ ఉందని చెప్పి మెసేజ్ చేయండి, లేదంటే వాట్సాప్లో సెండ్ చేయండి. మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు మనీ కావాలంటే మనీ, లేదా మొబైల్ ఎక్స్చేంజ్ కావాలంటే కూడా కంపల్సరీ మంచి మొబైల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ రావాలి, చూడాలి అనుకుంటే ఫస్ట్ మన పేజ్ని అయితే ఫాలో కండి, ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని, అలాగే యూట్యూబ్ ఛానల్ని. Thank you.